టమాటో రసం అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి అబ్బా. మా వారికి అయితే పిచ్చి అని చెప్తాను.
మూడు పూటల
ఎందుకంటే రోజంతా కూడా ఎలాంటి కర్రీ లేకున్నా సరే ఈ టమాటో చారుతోనే కమ్ముగా తింటారు, అంతలా ఇష్టం తనకి.
మరి
నా స్టైల్లో అద్దరిపోయే టమాటో చారు ఎలా చేయాలో చూసేద్దామా?
ముందుగా
ముందుగా ఒక రెండు మూడు టమాటోస్ ని బాయిల్ చేసుకోవాలి. అందులోనే కాస్త చింతపండు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి.
చింతపండు
ఆ తర్వాత టమాటోస్ ని స్మాష్ చేసుకొని పల్పు అలాగే టమాటో రసాన్ని సపరేట్ చేసుకోవాలి.
టమాటో ఈ
టమాటో రసంలో రుచికి సరిపడా కారం అలాగే జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసుకోవాలి.
ఒక
కడాయి తీసుకొని టమాటో రసంలోకి అయితే పోపు ప్రిపేర్ చేసుకోవాలబ్బా. పోపులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిరియాలబ్బా. టమాటో రసం మిరియాలతో మంచిగా మరగబెట్టి వేడి వేడి అన్నంలో టమాటో రసం వేసుకొని తింటే రుచిగా అనిపిస్తుంది.
సం టే
కోల్డ్ కాఫ్ ఇలాంటివి ఉన్నా వెంటనే తగ్గిపోతాయబ్బా.
ఏం
చేసిన టమాటో చారు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్తూ వెళ్తూ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. Thank you for watching. Bye.